శ్రీ ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపరాలైనటువంటి అంకాలమ్మ తల్లి జాతర వార్షికోత్సవ శుభ సందర్భాన మడ్డిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు స్పెషల్ కాంట్రాక్టర్ అయినటువంటి గౌరవ రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, గౌరవనీయులు ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు భాగంగా ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గౌరవనీయులు అంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు, బ్రదర్స్ సన్ ఆఫ్ పెద్ద వెంకట్రామరెడ్డి గారు. ఫస్ట్ తీసుకో, ఫస్ట్ తీసుకో, ఫస్ట్ ప్రైజ్ తీసుకో. నువ్వు రానా, నువ్వు తీసుకో అంటే తీసుకోవాలి. ఎవరు అంటే
మంచిలే మంచిలే తీసుకొని
మొదటి బహుమతి అంకిరెడ్డి రమణారెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
ఇక్కడ చూడు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
ఓకేనా?
ఫోటోలు కూడా తీసుకోండి ఏమన్నా. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డేమాను విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి. ఆ యొక్క రెండో బహుమతి 40,000 రూపాయలు గౌరవనీయులు మోరం ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి మోరం భానుకిరణ్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, చప్పట్లు చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఫోటోలు కూడా తీయండి.
ఓకేనా?
మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో ఆర్ కంబయ్య గారు, కొత్తకోట. ఆర్ కంబయ్య గారు, కొత్తకోట, 30,000 రూపాయలు గౌరవ దేవస్థాన కమిటీ అయినటువంటి కుమారెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. కాంట్రాక్టర్ గౌరవనీయులు పెద్దలు కుమారెడ్డి గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గరమని ఇచ్చిపోయినది.
నా దగ్గర.
చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు.
ఓకేనా?
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమలరెడ్డి. ఆ యొక్క నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని మోరం హరిప్రసాద్ రెడ్డి గారు, హరిప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
ఓకేనా?
ఐదో బహుమతి సాధించిన వారు జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం. ఐదో బహుమతి 15,000 రూపాయలు స్పెషల్ కాంట్రాక్టర్ అయినటువంటి రామసుబ్బారెడ్డి గారి మనవడైనటువంటి ఫల్గున్ రెడ్డి గారు, ఫల్గున్ రెడ్డి గారు అందజేస్తున్నారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడమైన చప్పట్లు.
ఇది ఇక్కడ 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 నతిక.
ఈడ ఇక్కడ ఇక్కడ చూడు.
ఆరో బహుమతి సాధించిన వారు
ఇక్కడ ఇక్కడ.
వెంకట సాయి గణేష్ స్వామి ఆశ్రయంతో Memorial DCSR Bose DVS Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్.
ఓకేనా.
ఇదిగోండి. ఆ యొక్క 12,000 రూపాయలు ఎస్ఎం రఘునాథ్ రెడ్డి గారు, సన్న అశ్వత్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా?
ఓకేనా.
ఏడో బహుమతి సాధించిన వారు పెన్నోబులేశ్వర స్వామి ఆస్తులతో జి యశ్వంత్ రెడ్డి గారు, పెనకచెర్ల వారు. ఆ యొక్క ఏడో బహుమతి దాత మోరం వెంకటరామరెడ్డి గారు, సన్న అశ్వత్ రెడ్డి గారు, 10,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలని, ఘనమైన చప్పట్లు.
ఇట్లా పట్టుకోనా, పట్టు.
ఎనిమిదో బహుమతి సాధించిన వారు ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆస్తులతో ఎన్ఆర్ఆర్ బోస్ ఎర్రగొర్ల నాగార్జున యాదవ్ గారు, మడ్డిపల్లి. ఆ యొక్క బహుమతి 8,000 రూపాయలు దేవస్థాన కమిటీ గౌరవ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వాహకులైన వాణిజ్య గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. 8,000 రూపాయల మొత్తాన్ని చప్పట్లు. తొమ్మిదవ బహుమతి సాధించిన వారు ఎంసీఆర్ మెమోరియల్ నారా స్నేహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా. ఆ యొక్క 5,000 రూపాయల మొత్తాన్ని గౌరవ నెల్లూరు రవిచంద్రారెడ్డి గారు, సన్నా కుమారుడు వేటూరి వెంకటరెడ్డి గారు, నెల్లూరు రవిచంద్రారెడ్డి గారి కుమారుడు నెల్లూరి వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
ఇటు చూడు.
వేటూరి వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఓకేనా.
ఆ యొక్క కన్సలేషన్ బహుమతి 3,000 రూపాయల మొత్తాన్ని గంగిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి గారు బ్రదర్స్ సూర్య ఈశ్వరయ్య గారు, సిద్ధరాంపురం వారు 3,000 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, ఘనమైన చప్పట్లు. అదేవిధంగా గడుదూరు వారు శ్రీప్రణయ గారు, బ్రదరు వీరాయణ ఇది 3,000. గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వాహకులైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
ఓకేనా.
Thank you. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పశుపోషకులకు, రైతు సోదరులకు, కమిటీ నిర్వాహకులకు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
దాన్నంటే రెండు.
అది.